హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు పదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు శనివారము. గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు టాప్ రేట్ ఈరోజు చూసుకున్నట్లయితే టాప్ ధర ఆరు వందల ముప్పై రూపాయల వరకు పెద్ద బాక్స్ తీసుకున్నారు. Top price six hundred twenty rupees top price. చూడాలి రేపు ఏ విధంగా వెళ్తుంది మార్కెట్. ఈరోజు అయితే ఆరు వందల ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు. క్వాలిటీ పరంగా ఏ విధంగా వెళ్ళాయి చూద్దాము. పొడి మీడియం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట ఎనభై రూపాయల వరకు ధర అనేది పలికింది. సెకండ్ రకం క్వాలిటీ కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై రూపాయల వరకు తీసుకున్నారు. ఇంకా ఫస్ట్ కాయలు తొలి కాయలు ఐదు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందల ముప్పై రూపాయల వరకు ధర ధర అనేది పలికింది. ఇది ఈరోజు మనం గుర్రంకొండ మార్కెట్ టమాటా రేట్లు. చూడాలి రేపు ఏ విధంగా ఉంటుందని. దిగుమతి అనేది బాగా వచ్చింది, క్వాలిటీ కూడా బాగా వచ్చింది. టాప్ వచ్చేసి ఆరు వందల ముప్పై రూపాయలు.